పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. తెలంగాణలోని స్వచ్ఛమైన పల్లె జీవితాలను, ప్రకృతిని, అచ్చమైన తెలంగాణ పదాలను ప్రయోగిస్తూ ప్రతి సంఘటనను మన కన్నుల ముందు ఆవిష్కృతం చేయగలిగిన రచయిత్రి Pakala yashodareddy గారు. Pakala yashodareddy గారు రాసినటువంటి కోడలమ్మ ఎతలు అనే కథను ఈ వీడియోలో పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈ కథలో అత్తా కోడళ్ళ ఆరళ్ళు ఆనాటి నుండి ఈనాటి వరకు కొనసాగుతున్నవే. ఇది ప్రతి ఒక్కరి జీవితానికి కూడా తప్పకుండా ఎక్కడో ఒక దగ్గర వారి జీవితంలో అనుభవించినటువంటి సంఘటనకు దగ్గరగానే ఉంటుంది. మరి ఇక కథలోకి వెళ్ళిపోదాం. అయ్యో భగవంతుడా, ఏం సిచ్చు పెడితీవిరా తండ్రి, కోడి బతుకోలే దినదిన గండంగా గడుస్తుండది నా బతుకు. 10 ఏండ్ల నుండి ఈ కొంపల కాపిరం చేస్తుండనా, అయినా కానీ ఇంటికో ఇల్లాలిని గాను దొంతికో గురిగిని గాను అన్నట్లుండదు నా కాపిరం. మా అత్త కండ్లల్లా నేను ఈగను దోమను గాను కాకుంటే ఓతి. అప్పుడే తాళపు చెవుల గుత్తి తీసుకొని నడుముల చెక్కుకుంటానంటి గిటన యాది లేదు. ఉత్త పుణ్యానికే నన్ను పాలల్ల పడ్డ ఈగను తీసేసినట్లు తీసేస్తుంది. ఏస్తేవాయ్ నా తావున నేను ఉంటానన్నా ఉండనిస్తుందా అంటే అదీ లేదు. గండ కత్తెర్లా సొప్పదంటోలే నలిగి నజ్జి గిజ్జి అయితుండనంటే నమ్ముండి. కూసుంటే తప్పు, లేస్తే తప్పు. అయ్యో దేవుడా, కూసున్కం లేస్కం అట్ల పెట్టి నా నెత్తి నేను దువ్వుకున్నా తప్పే, దువ్వుకోకుంటే అంతకన్నా తప్పు, తుమ్మినా తప్పే, దగ్గినా తప్పే. తుమ్ములు దగ్గులు నన్ను అడిగొస్తాయి గనుకనా ఆగబట్టుకునేటందుకు. పొద్దున్నే సుక్కవడుంగా లేసి సద్దకంకి కొట్టంగా ఆ బూజులకు ముక్కు గులగుల పెట్టంగా ఒకటి రెండు మాటలు తుమ్మిన. అది చూసి మా అత్త దొరసాని అయ్యో పాపం అనక మా కోడలమ్మ యా శుభకార్యం తలపెట్టినా గాని కచ్చుకు కచ్చుకున్న తుమ్ముడే లెక్క. శుభంగోరురా పెండ్లి కొడుక అంటే ఐరేని కుండ పర్రే అన్నాడంట అంట పురాణం చదివే. ఇంకా పెయ్యి అలిసి ఆవులిచ్చినా అనుకో, మా అత్తగిన చూసిందంటే అదేందే శారదమ్మ గూట్లే దీపం గూట్లే దీపం నూట్లే బుక్క అంట, అప్పుడే దీని మంచం ఎక్కుతానంటావా ఎట్లా అంట దిడి తలుపులు దబ్బ దబ్బ కొట్టే.
మొన్న ఏమైందనుకున్నారు? పొద్దుందాకా వంచిన నడుము ఎత్తకుండా గుమ్మిలకెళ్ళి గింజలు దోడి ప్రాణం పుల్ల సిల్లినట్లు అలసిపోంగా కాలు చేతులు కడుక్కున్నా కానీ నెత్తికి నూనె పెట్టుకొని దువ్వుకోలేదు. ఆ ఏసంతోటే మా ఆయన పిలిస్తే పోయినా. ఇది చూసి మా అత్తయ్య దోసయ్య మంత్రాలు చదివినట్లు చదువుకుంటా, ఏందో వాని రాత, పొద్దున అనంగా నోట్ల రెండు మెతుకులు గుక్కొని పోతే చీకటి వడంగా కాళ్ళు ఇడుచుకుంటూ ఇంటికి వస్తాడు కదా కొడుకు. అసొంటప్పుడు వాడి ఇంటికి రాగానే ముద్దుగా స్నానం చేసి జడేసుకొని పూలు సింగారిచ్చుకొని ఇంట్లో పెన్లాం ఆడిది కలకలలాడుకుంటా కనబడుతుందా? లేకుంటే మా తల్లి కోడలమ్మ తీరుగా నెత్తింత బట్టింత అని మాడుపు మూతి పెట్టుకొని తీసేసిన బోలే తీరుగా ఉంటుంది. నాయమ్మ ఎట్లా పుట్టిందో గాని మొఖాన ఎప్పుడు పాడే కొట్లాడుతుంది అంట కొడుకు వినిపించేటట్ల లాజిగా లొల్లి పెట్టే. అవన్నీ ఇని కూడా నన్ను కాదన్నట్ల నాకు ఇనవడనట్ల మా ఆయనతోటి నవ్వుకుంటా మురుసుకుంటూనే ఉన్నా. చీకటి పడుతుండదనంగానే మా ఊళ్ళో పట్కరి బాలమ్మ ఇంట్లో వలసినన్ని మల్లెపూలు. ఇంకా ఆమె ఆ పూలను దండలు కట్టి ఇంటింటికి తిరిగి అమ్ముతుంది. కొనుక్కో బుద్ధి అయినా కానీ మా అత్తమ్మ భయానికి ధైర్యం చేసి కొనుక్కోలేదు. కానీ మొన్న త్యాప అట్లా అన్నదని ఓ 2 పైసలు పెట్టి పూల చెండు కొనుక్కొని జడల పెట్టుకొని జడయ అల్లాడేసుకున్నా. ఎంత ఇసం నింపుకున్నదో పుణ్యాత్కురాలు. తెల్లారగట్ల లేసి అవతలి ఉతలికి నడిచినాక దిడ్డిదాంక పోయి పక్కింటి రాధమ్మత్తను పిలిచి ఆ ముచ్చట ఈ ముచ్చట పెట్టి ఆఖరికి కోడళ్ళ కాడికి వచ్చిరి. వస్తే వచ్చిరి. తిట్టి ఆడిపోసుకున్నా సరే గాని తనను అడగకుండా పూలు కొనుక్కున్న సంగతి తనను ఇంకా పొడుస్తున్నట్లుగా ఇప్పటి కాలాన్ని తిట్టుకుంటా, రాధమ్మ ఏం కాలం తల్లి, కలికాలం, ఓ పెద్దంట లేదు ఓ చిన్నంట లేదు, ఎవ్వరికి వాళ్ళదే పెద్దీర్కం. కోడళ్ళు రాజ్యమేలంగా అత్త గుడ్డిగువోలే పెట్టింది తిని పోసింది తాగి మూలకు నతికే కాలం అంట తిట్టే. తిడితే తిట్టే దినామున్న కొల్పే కదా అంట ఊకుంటే ఇంట్లోకొచ్చి తామసం బట్టలేక నన్ను పేరు పెట్టి పిలుచుకుంటా, నేను ఉట్టి ఇంత దాన్నైనా ఇసొంటి విచిత్రాలు ఏడ చూడలేదు, ఎన్నడు కానరాలేదు. ఈ ఇల్లు సంసారి కొంప, ఇంట్లో కోడలమ్మలు ఏసకాంతలోలే జడలు యాల్లాడేసుకొని తిరుగుతుంటే ఇరుగు పొరుగు ఏమనాలే? అత్తలు కండ్లు మూసుకుంటే కోడన్లాడింది ఆట పాడింది పాట కాదా అంట నన్నంటారు తల్లి అంట దీర్ఘాలు తీసే. అంటే అనే అని దులుపుక తిరుగుతుంటే, శారదమ్మ నేను అంతగనం నెత్తిన నోరు పెట్టుకొని చెప్తుంటే నీ చెవు మీద పేనన్న వారినట్ల లేదు, పురాగా తూ అంటే భలా అంట తిరుగుతుండవు, గసొంటి టక్కాయి చేష్టలు చేసుకుంటా మిడతోలు ఆడుకుంటా వాణ్ణి పురాగా కర్రెకుక్కం చేసి ఎంట తిప్పుకుంటుండవు, అట్లా గుడ్లపై ఇచ్చి చూడకు మర్నాగి అంట నోటికొచ్చిన మాటలానే.
ఇంకా మొన్న పండుగ నాడు ఆయన ఇంట్లోనే ఉండి ఏందో పని మీద నన్ను పిలిచిండు. పిలిచిండు కదా అంట అరలకు పోయిన. అదొచ్చింది తప్పు, నాకొచ్చింది ముప్పు. నేను అరదాటి వచ్చినాక వారగండ్ల నన్ను చూసుకుంటా ఉగ్రం బట్టలేక నడుంగల్నే పనిడిసి అరల కురికేటంత అర్జెంటు పని ఏమొచ్చే, అత్త నీ కొడుకు ఏం కావాలో జర చూడు అంటే నేను చూడకపోదునా? సిన్ననాటి ఓలే నీవే సాది సంతరించినవా? అయ్యో కథ, మొగుడు పెన్లాలంట యాడలేరు చూడు భూమి మీద, మా ఇంట్లోనే ఉండరు. ఇంత అన్యాలం యాడ చూడలేదు. నా పెళ్ళై ఇంత దాన్న ఇందరినీ గంటి కదా, ఒక్కనాడన్న మా అత్తమామల ముంగల మా ఆయనను కన్నెత్తి చూస్తే ఒట్టు. ఇది ఎక్కడి దొమ్మరి సట్టమో మరే అంటే మరి పెళ్లినాడేసిన బ్రహ్మములు ఇడవకుండా ఒకరెంట ఒకరు తిరిగితే ఎట్లా అంట బీరకాయ పసరంతా గడిగిపోసే. ఇంకా మొన్న త్యాప పండుగనాడేమో ఇంట్లోనే ఉన్న మా ఆయన ఏందో పనిపడి నన్ను పిలిచిండు. పిలిచినా కానీ మొన్ననే అన్ని మాటలు పడితే మాటలు పడుడేంది, నాకు పట్టిన ద్యావర పోదులుప్తే గట్లని మా ఆయన పిలుపు ఇనవడ్డ కూడా ఇననట్ల గుడ్లు నీళ్లు గుక్కుకుంటా జాలట్ల బియ్యం గాలిచ్చుకుంటా కూసుంటి. అట్లా కూసున్న నా కాడికి మా అత్త సిగమూగినట్ల ఊరికొచ్చి, ఏమే శారదా, ఎవరిని రద్ది పెడదామని అంతా అత్తమాట పొంటే నడుస్తుండవా నా అంచారి, ఒకలాడితనం కాకుంటే పాపం మొగంతోటి పిల్లని అత్త మాట్లాడనిస్తలేదని వాని మనసులో ఎత్తమనే కదా నీ చమత్కారం అంతా. లేకపోతే అవతల మొగడు కుతికెవడేటట్లా పిలుస్తుంటే హరి శివ అనకుండా బెల్లం కొట్టిన రాయి తిరిగా కూర్చుంటావా ఎట్లా? ఇవన్నీ భయం బుగులు లేని నడతలు కావా ఏంది అంట కొడుకు పురెక్కిచ్చే. ఒక్కటని పడతానా రెండని పడతానా? అయ్యో చెప్పమర్చిన. మొన్న పెత్తరామాస దాటినాక మా అత్త అన్న కొడుకు ఓ పూట చూసిపోదామంటూ వచ్చిండు. ఎట్లన్నా దగ్గరోడాయే, ఏందన్నా పులగంగిన వండమంటదో ఏందో అని మెల్లగా దగ్గరికి పోయి, అత్తమ్మ ఇవాళ వంట ఏం చేయాలి, బియ్యం ఎన్ని పోతు అంట అడిగిన. అట్లా అడిగేటి వాళ్ళకు ఆమె ఏం కోపమో ఏందో కానీ, అయ్యో కోడలమ్మ చదివేస్తే ఉన్నమతి పోయిందంట, ఇంకా చిన్న పిల్లవు ఎన్నలు పెట్టినా మింగవు, మనుషులను చూసి పోయాలంట తెలియదా, తలా పావేడు సొప్పున పోయరాదా అంట అన్నది. ఊకుండేనా? ఊహు లేదు. బిరబిరొచ్చి కోడిగుడ్లు అంటూల్స్ పెట్టి పూరీలు కాల్సి పాలు పరమాన్నం వండు అంట చెప్పిపాయ్. సరే, ఆమెకు నాకు ఇద్దరికి అలవాటైన ముచ్చటకు సాగదీసుడెందుకు అంట ఊకుంటి. అయితే మొన్న బతుకమ్మ పండుగకు తోలుకపోతానని నా చిన్న తమ్ముడు వచ్చిండు. అక్క అంట ఇల్లు దొచ్చుకొస్తే ఉత్త బువ్వ పెట్టి తోలితే ఎట్లుంటుందని కైమ ఉండలు చేసి కొబ్బరేసి బెల్ల పొంగల్ చేసిన. తినుడేమో అందరు కలిసి కమ్మగా పుల్లగా అనుకుంటా బాగానే తిన్నారు. కానీ మా అత్త అటెన్క తన హుకుం లేనిది వంటకం చేసిననని గుర్రున చూసుకుంటా, పిల్లి మీద కాకి మీద వేసి తిట్టుకుంటా, ఎవరినో అంటున్నట్ల ఇండ్లల్లా దినాం పండుగలు చేసుకుంటా అప్పాలు కాల్చుకుంటా వచ్చిపోయేటోళ్ళకు వడ్డన చేసుకుంటా ఉంటే ఆ ఇంట్లో ఏం కాపాయం ఉంటుంది? కాపాయం అట్లా పెట్టి ఇల్లు జలగడిగినట్లు కాంగా ఎల్లమ్మ ఇల్లు ఎలికినట్లే అవుతుంది కాపిరం. చూడబుద్ధి కాదు తల్లి ఈ ఉల్ట ఖర్చులు. ఇదో కాపిరమా? యాది పోతంగా పొందికగా ఉండదని కాపిరంలో బరకతుంటుంది. కంట్లో ఒత్తేసుకొని 10 దిక్కులకెళ్ళి చూస్తుంటేనే ఇట్లా ఎలుగుతుండదు మా ఇల్లు. నేను పోయినాడు తెలుస్తుంది. తెలుసుడేంది, ఇసొంటి ఆడిది మొగనికి సిప్ప చేతికిస్తుంది అంట చదువుకుంటూ ఉండి కొడుకు రాగానే గప్పుగా అయింది. ఎందుకంటే నేను వండిన వంటకం కూడా ఆమె కొడుకును అడిగే చేసిన. ఇంకా ఇట్లే ఎండాకాలం పనుల ఇడువాటైనప్పుడు ఇరుగు పొరుగు నా తోటోళ్ళు నా జతగాళ్ళు అంతా కలిసి మా ఇంటికి వస్తారనుకో. అసొంటప్పుడు మేమంతా ఈ ముచ్చట్లు పెట్టుకుంటా బారకట్టనో ఊపిరి గింజలో వానగుంతలో యాదో ఓ ఆట ఆడుకుంటా గలగల నవ్వుకుంటా ఉంటాం అనుకో. అసొంటప్పుడు మా అత్తగిన చూసినంటే అయిపోయా, ఆమెకి ఏందో ఓర్వలేనితనం. ఆ కసి పట్టలేక ఏందో పని ఉన్నట్లు ఆన్నే మెసులుకుంటా నడమ నడమ నన్ను పిలుచుకుంటా నా దోస్తులకు వినిపించేటట్లా, శారదమ్మ ముందే నీ గొంతు గోలెమంత ఉండదు, అందుట్లో ఎవరన్నా వచ్చినప్పుడు వాలాయించి లొట్టి మీది కాకోలే కవ్వర కవర ఉర్లుకం నీకు అలవాటు, యువతల అత్త ఒక్కతి ఎందన పని ఉంటుందో ఏందో అనే సోయి కూడా లేకుండా అన్నీ మరిసి మొగోడు ఈస్పేట ఆటల మునిగినట్లు కూసుంటే ఎట్లా అంట దులుపుతుంటే పాపం నా దోస్తులు శారదా పోయొస్తామే అంట ముఖాలు చిన్నగా చేసుకొని పోయిరి. తెల్లారి వాళ్ళ అంటే మా అత్త మేనత్త బిడ్డ వస్తే వచ్చినామెకు కాళ్ళు కడుక్కొని నీళ్ళిచ్చి తుడుచుకొని తువ్వాలు అందించి పీటేసి వడ్డన చేసిన. ఆమెది కూడా నా ఈడే గనుక ఆ పిల్ల పాపం నాతోన పరాస్కంగా మాట్లాడినే గాని అత్త తిడుతుందేమో అని ముక్తసరిగానే ఉన్నా. ఇట్లా ఆమె 2 దినాలు ముద్దుగా కలిసిమెలిసి ఉండి పోతా పోతా నాకు పోడా డబ్బా కూడా ఇచ్చిపోయింది. ఆమె పోయినాక మా అత్త నన్ను చూసుకుంటా, శారదమ్మ నీ కడుపులో ఇంత ఇషం ఉండదనుకోలేదు, ఇంత కపటవాజితనమా, అవ్వ చెప్పుకుంటే సిగ్గు పోతుంది. మా పిల్ల ఉన్న 2 దినాలు మూతిని పట్టుదారం పెట్టి ఉట్టేసుకున్నట్లు గుండుగా బిగించుకున్న కూసుంటివి, నగితే ముత్యాలు రాలంగా గొంచపోయి దొంతుల నింపుకుంటుండేనా ఏంది అంట పురాణం చదివే. ఒక్కటంట చెప్పుదునా రెండటనా మరిచిన గిరెండు ముచ్చట్లు నుండి. మొన్న ఓ మొండిపక్కి రోడొచ్చిండు. వాడు ముందే మొండిపక్కి రోడు చేతికి తగిలించుకున్న రాగి కడానికి తాళం వేసినట్ల ఓ బెత్తడి ఇనుపకరును కొట్టుకుంటా ఒర్లుతుండడు. ఈ సప్పుడు ఇన్నగాని నేను పకీర్ చిప్పల బిచ్చంగిన వేస్తే ఆడ మళ్ళా రాశాకారం, తనను అడగంది పెడితే పెద్దీర్కం నాకెందుకంట, ఈననట్లా ఒంటింట్లో మెసులుకుంటూనే ఉండ. అది చూసి నా సంగతి గ్రహించి తప్పు దొరికిందని కుశాలుగా యువతలికొచ్చి దోసిల నిండా పొతం చేసిన బియ్యం వాని కండ్లు జగ్గుమనేటట్లకు మరిచ్చే.
కుమ్మరిస్తే గుమ్మరిచ్చే, ఆమె ఇల్లు, ఆమె సొమ్ము, ఆమె స్వతంత్రం, నడుంగల నాకెందుకంట ఊకుంటి. మరి తాను ఊకుండేనా? లేదు. ఆ పకీరోడు ఇట్లా కడప దాటిండో లేదో కొట్టింట్లకెళ్ళి యువతలికి వచ్చి, శారదమ్మ ఇది ఏం పిసినాష్ గుణం తల్లి, బిజినతనం అంటే ఇంతనా, మరీ ఎంగిలి చేత కాకిని కొట్టనంటావు ఎట్లా, కనిపెంచేది అనవు కదా, కడుపులో ఎంత ఆరివారం ఉండాలి, ఏందో నోము పట్టినట్లా చిత్తారి బొమ్మలే నిలబడితే ఎట్లా, పేరు పోయిన కుటుంబం తల్లి మాది, తప్పాలకు మెతక అంటకుండా అంటనీయకుండా గీక్క తినే బాపతు కాదు, నీ మామ పేరు పోయిన మనిషి, అందరిని ఆదుకొని కడుపులో పెట్టుకపోయిండు, ఆ పుణ్యమే నా కొడుక్కొచ్చింది అంట చెప్పుకపోతుంటే నిజంగానే నాకు బుద్ధి చెప్తుండదేమో, ఈ త్యాప బిచ్చగాడికి నోస్తే ఉత్తసేత దోలను అంట అనుకొని, అత్తయ్యా నాదే తప్పు అని నవ్వుకుంటా అవతలికి నడిస్తే. ఈ కథ జరిగిన మర్నాడే ఓ బిచ్చగత్తే జోలలా ఓ సంటివిల్లను కూసోబెట్టుకొని ఓ సేత ఈతసా పల్లుకుంటా బిచ్చమేయి తల్లే అంట ఒర్లుతుండది. అది ఊకే ఒర్లుతలేదు, పాట కూడా వాడుతుండది. మా అత్త అప్పుడే తిని ఇట్లా నడుము వాల్సింది, జర కూర్కు కూడా పట్టి ఉండొచ్చు, ఈ బిచ్చగత్తెలోలికి ఆడలేస్తుందో అంట దెబ్బదెబ్బ పోయి ఓ సారెడు ఒడ్లు తెచ్చి దాని కొంగుల పోసిన. ఆ కొంగుల గింజలను అది ఇంకా ముల్లెగట్టుకోనే లేదు, ఇట్లా మరలుతుండది. అంతట్లకే మా అత్త కళ్ళు నలుపుకుంటా లేసొచ్చి అది ఏడ కడపదాటుతుందో అన్నంత ఆత్రంగా దాన్ని ఆపి, వస్తే బిచ్చగత్తే మీరు పురాగతిగా పడరేందే, పని పొద్దున బిచ్చానికంటూ వచ్చి పొదిగేసిన కోడిపెట్టల ఊరికపోదామంటూ వచ్చినావే, వచ్చిందానవు ఊకే ఓక ఏనుగంత అత్త ఉండంగా కోడలమ్మ బిచ్చ వేస్తే కొంగు పడతావే, నీ సిగ్గు సిబ్బిలేయ తే ఆ బియ్యం గింజలు అంట దాని కొంగు గుంజి వేసిన గింజలు దులుపుకునే తీసుకున్న బిచ్చగత్తే బిచ్చం పెట్టిన నేను నోట మాట రాక డింగై నిలబడితిమి. ఇట్లా ఇంటికి ఆరబైన్లో వచ్చినా, అడుక్క తినేటోడు వచ్చినా, సుట్టం వచ్చినా, పక్కం వచ్చినా, పగోడొచ్చినా, పాలోడొచ్చినా ఇదే వరుస. అంతెందుకు, నగిన, మురిసిన, చేసిన, చేయకున్నా, తిన్నా, తినకున్నా అన్ని తప్పులే. ఆమె గీసిన గీత ఆ కలల కూడా దాటకూడదు, అది ఒప్పైనా తప్పైనా, అది సుగ్రీవుల ఆజ్ఞ. ఆ ఇంట్లో యాదానికి ఎల్తి లేదు. అయినా కానీ అడుక్కొత్తుల పోక చిక్క తిరిగి అయింది నా బతుకు. యాది దోస్తలేదు. మా ఆయనకు కూడా చెప్పను, మరి ఈ ఎతను ఎల్లవోసుకునుడు ఎట్లా అంట మీకు చెప్తుండ. ఎదల కుంపటి ఎల్లవోస్తే జర అల్కనైతుంది, సల్లబడుతుంది, ఇనగలదు తల్లి, ఇంటే ఇంకేమన్నా ఉంటా అది. ఇంతకు ఆయన మంచోడు గనుక అన్నీ మరిసి సుఖంగానే ఉంటుండ. చెప్పిందని ఏమనుకోకుండి దీవిచ్చుండి. ఇది Pakala yashodareddy గారి కోడలమ్మ ఎతలు అనే కథ. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదములు.